హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి మొన్న శనివారం రోజు అండి. వీడియో అయితే కొంచెం ఎడిటింగ్ లేట్ అవడం వల్ల వీడియో లేట్ అవుతుంది పెట్టడం. అయితే ఇంక ఇది వచ్చేసి శనివారం రోజుది. ఆ రోజు శని త్రయోదశి కదండి. ఇంక మార్నింగే లేచి నాలుగు గంటలు లేచి ఇంక స్నానం చేసి దీపం పెట్టుకొని గుడికైతే వెళ్ళొచ్చాను. మళ్ళీ ఇంకా మళ్ళీ స్నానం చేసేసి ఇంక శివాలయకి వెళ్ళాలి కదా, వెళ్ళొచ్చేసి పిల్లలకైతే స్కూల్ ఉందని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేశాను. ఇంకా ఆ రోజు వచ్చేసి టిఫిన్ ఏం లేదనేసి ఇంక రుబ్బేం లేదు, ఇంకా రాగి రొట్టి చేద్దాం అనేసి ఇంకైతే ఈ రొట్టె అయితే కాల్ చేస్తున్నాను అనమాట రాగి పిండితో. ఇదేంటంటే ఇంకా ప్రాసెస్ అంతా నీట్గా చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియో ఉంది పెట్టాను, అందుకనేసి ఇంకా నార్మల్గా చేసేస్తున్నాను అనమాట, దీని ప్రాసెస్ అంతా చూపించకుండా. ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంది కదండి, ఇంకా అలాంటి టైంలో ఇదైతే బాగుంటుంది, ఇంకా పిల్లలకి మంచిదే కదా అనేసి ఇంకా అలా చేశాను. ఇంకా వాళ్ళు ఒక్కొక్కటిగా ఎవరు తినేటప్పుడు వాళ్ళకి వేడివేడిగా ఉంటుందని అలాగ ఒక్కొక్కటిగా కాల్చేసి అయితే ఇచ్చాను అనమాట. ఇంక ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా వంట అంతా చేసేసరికి స్కూల్ అయితే ఇంకా సెలవు ఇచ్చేసారు. మెసేజ్ అయితే అప్పుడే వచ్చింది. ఇంకా వాళ్ళు వెళ్ళే ముందు మెసేజ్ అయితే వచ్చిందనమాట, వాతావరణం అయితే బాగాలేదు కదా, ఇంక ఈ వర్షాల వల్ల స్కూల్ సెలవు అని మెసేజ్ పెట్టేశారు. ఇంకా వంట అంతా పూర్తయింది. అయ్యేసరికి ఇగోండి ఇంకా హడావిడిగా చేయడం ఎక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ వర్షాల వల్ల ఎండలు లేక ఇగోండి కొబ్బరి ముక్కలు అన్నీ ఇంకా ఇల్లంతా హడావిడిగా ఉంది ఈ వర్షాల వల్ల. ఇంకా ఎక్కడ బట్టలు అక్కడ ఉన్నాయి. వర్షాలు అయితే చూడండి అలా పడుతూనే ఉన్నాయన్నమాట, కొంచెమైనా గ్యాప్ ఇవ్వకుండా చిన్న చిన్నగా పడుతున్నాయి. ఇంకా బట్టలన్నీ ఎక్కడొక్కడే ఉంటున్నాయి. ఇంకా గిన్నెలన్నీ తోమేసి ఇగోండి కిచెన్ అంతా క్లీన్ చేశాను. ఆ రోజు ఏంటంటే శని త్రయోదశి అన్నాను కదండి, ఇంకా రెండు సార్లు గుడికి వెళ్ళి రావడం కొంచెం లేట్ అయింది. దానివల్ల హడావిడిగా వంట చేశాను. చేసేసరికి ఇంకా సెలవు రావడం, ఇంకా మెసేజ్ చూసిన తర్వాత ఇంకా కూల్గా ఒకటి ఒకటి పని అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఇంకా సాటర్డే కదండి, టిఫిన్కి అయితే పప్పు వేసాను. అప్పటికి రుబ్బేం లేదు. పిల్లలకు కూడా ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా మార్నింగ్ టిఫిన్కి ఏం లేదనమాట రుబ్బు కూడా. అప్పటికప్పుడు ఏదో ఒక టిఫిన్ చేయాల్సి వస్తుంది, లేదంటే బయట నుంచి తేవడం అయిపోతుంది. ఇంకా ఆ రోజు అయితే ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా ఫ్రీగా స్లోగా పని అంతా చేసుకొని ఇంకా టిఫిన్ కోసం అయితే ఇగోండి మినపప్పును అయితే నానబెడుతున్నాను. ఇంకా ఇడ్లీ దోశ రెండింటికే సరిపడా పప్పు అయితే వేసుకున్నాను. అలాగే దోశలకి ఇంకా బియ్యం కూడా నానబెట్టాను అనమాట. ఇవన్నీ పెట్టేశాను. పెట్టేశాక ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకా తినడానికి ఏదైనా చేద్దాం అనేసి ఇంకోండి బాలామృతం ఉంటుంది కదండి, చిన్నపిల్లలకి అంగన్వాడీలో వేస్తారు. దీంతో అయితే ఇంకా ఊర్లో అయితే చేద్దాం అనుకుంటాను. ఈ బూరెలు అయితే చాలా బాగుంటాయండి. అసలు పిల్లలకి ఏంటంటే మనం ఇది బలము, ఈ పిండి కూడా తినడానికి నచ్చరు, కానీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట.
నేను కూడా ఇంకా మా పిల్లలు చిన్నప్పుడు వచ్చిన పిండి కూడా నేను ఎవరికొకరికి ఇచ్చేసేదాన్ని అనమాట. ఇంకా పిల్లలు తినేవాళ్ళు కాదు. నాకైతే ఇష్టమే కానీ ఇంకా పిండి తినేంత ఇంట్రెస్ట్ ఉండేది కాదనమాట కూర్చొని. ఇంకేవైనా తయారు చేద్దామన్నా చిన్నపిల్లలు కదా, ఇంకా అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఇంక ఇప్పుడైతే ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కదా, మనం ఫ్రీ అయ్యాము. ఇంక ఇలాంటి టైంలో అయినా ఈ పిండిని వాడదామనేసి ఇంకా మా వాళ్ళకి వస్తుంది అనమాట, మా తోటలు మా తోటికోడలు వాళ్ళ పాపకి. తన దగ్గర అయితే ఈ పిండిని తీసుకున్నాను, పిల్లలకి ఇలా చేసి పెడదామని. దీంతో ఏంటంటే గారెలో వేయచ్చు, ఈ బూరెలు చేయొచ్చు, లేదంటే రొట్టెలా కాల్చొచ్చు, బిస్కెట్లు చేయొచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి ఒకసారి చేసుకుంటే మనకి తిన్నారంటే టేస్ట్ అయితే అస్సలు విడిచిపెట్టము, అంత టేస్ట్గా ఉంటాయి. దీన్ని ఎలాగంటే మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత పిండిని తీసుకొని అందులో కొంచెం సాల్ట్, స్వీట్ అయితే అందులో పంచదార ఉంటుందండి, మనకు ఆ స్వీట్ సరిపోదు అనుకుంటే కొంచెం వేయచ్చు. నేనైతే కొంచెం బెల్లం వేసాను, కొంచెం సాల్ట్ వేసాను. అలాగే ఇందులో కొబ్బరిని తురిమేసి నెయ్యిలో కొంచెం వేయించేసి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని ముందు పిండి కలిపే ముందు ఈ కొబ్బరిని అయితే తరిమేసి ఇగోండి దీన్ని అయితే వేసిన అన్నమాట నెయ్యిలో. ఈ కొబ్బరి తురుము వేయించాక ఆ పిండిని అయితే కలుపుకుంటాను. ఈ తురుము పిండిలో వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి పిండి అయితే నాకు ఎంత సరిపోతుందో అంత తీసుకున్నాను. పిండి కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో పంచదార అన్నీ కలిపి ఉంటాయి. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట పిల్లలకి. మా పిల్లలు ఇలా పిండి అయితే తినరు కానీ ఇలా ఏదైనా చేసి పెడితే తింటారు. ఇంకా అందుకని ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఏదో ఒకటి అడుగుతారు తినడానికి అని చెప్పి ఇలా చేశాను అనమాట. కొంచెం నేనైతే బెల్లం వేసుకున్నాను, అందులో పంచదార అయితే ఉంటుంది, ఆ స్వీట్ అయితే సరిపోద్ది. కానీ కొంచెం ఏంటంటే మనం పిండిలో డైరెక్ట్గా ఇదే కాకుండా కొంచెం గోధుమ పిండికి వేసుకోవాలి. దానికి ఇంకా బ్యాలెన్స్గా కొంచెం బెల్లం వేసుకుంటే సరిపోతుంది కదా అని కొంచెం బెల్లం పౌడర్ వేసాను అనమాట. వేసేసి కొద్దిగా సాల్ట్, మనం ముందుగా వేయించిన ఈ కొబ్బరి తురుము, కొంచెం యాలకుల పొడి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఇవన్నీ వేసేసి మనం దీన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలి. అలా కలిపేసి దీన్ని అయితే మ్యాక్సిమం ఒక నాలుగు గంటలైనా నాననివ్వాలి పిండి కలిపాక. అలా నానితే బాగుంటుంది అనమాట, పొంగుతాయి మనకి. ఇవేంటంటే ఇల్లు పానీపూరిలాగా ఈ బూరి అనేది చాలా గుల్లగా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఇంతవరకు తినని వారు కూడా ట్రై చేస్తే ఈ టేస్ట్ చూసి అస్సలు విడిచిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది. అయితే ఇంకా ఈ పిండిని అయితే కలుపుతున్నాను. ఇది కలుపుతుంటే ఇంకా మా వారు అయితే ఫోన్ చేశారు అనమాట, పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, మూవీకి అయితే వెళ్దామని. నేనైతే ఇది ఇంకా భోజనాలు చేసేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా పనికి వస్తుంది. ఇంకా నాలుగు గంటలు అయితే పిండిని నానబెడతాం కదా అని కలిపేసి ఉంచుతున్నాను అనమాట పని అంతా అయిపోయాక. ఇంకా అప్పుడు ఫోన్ చేసి ఇలాగ వెళ్దామన్నారు. అది నాని సినిమా కదా, నాని అంటే నాకు కొంచెం ఇష్టం అన్నమాట, ఇంట్రెస్ట్గా చూస్తాను నాని మూవీస్ ఏవైనా. అందుకని ఫోన్ చేశారు, ఇంక పిల్లలు ఎలాగ ఉన్నారు కదా వెళ్దాం అనేసి. సరే అనేసి ఇంకా ఇది కలిపేసి పక్కన పెట్టేసి భోజనాలు అయితే చేసేసి వెళ్ళాము. మాకు దగ్గరేనండి, ఒక కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లోపల వెళ్ళిపోతాము.
దగ్గరే. ఇంకా అలా వెళ్ళొచ్చాక ఇవైతే చేయొచ్చు అనేసి కలిపేసి అయితే దీన్ని పక్కన పెట్టాను. ఇది ఏంటంటే కొంచెం ఇలా గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే ఇందులో పంచదార ఉంటుంది కదండి. తర్వాతగా అయితే కొంచెం పలచన అవుతుంది అనమాట, ఆ పంచదార కరుగుతుంది ఈలోపు. అందుకని ఇలా కలిపేసి దీన్ని అయితే పక్కన పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసి భోజనం అంతా అయిపోయాకైతే వెళ్ళాము. ఇంక వచ్చాకైతే ఇంకా ఈ చేయడం, ఈ పప్పు కడిగేసి రుబ్బడం ఇవన్నీ ఉంటాయి పని. మొత్తం ఇలా క్లీన్ చేసి అయితే మూవీకి అయితే వెళ్ళాము. నాకైతే నాని సినిమాలు అయితే చాలా ఇష్టం అండి, ఇంట్రెస్ట్గా చూస్తాను. ఇంక ఏ సినిమా అయినా అంత ఇంట్రెస్ట్గా వెళ్ళాలి అనిపించదు. నేను కూడా ఇంకా మూవీకి వెళ్దామని అడగను. మా పిల్లలు అడిగినా సరే వాళ్ళు ఇంకా తప్పదు బాగా వెళ్దాము అని అల్లరి చేస్తే వెళ్దాం తప్ప నాకైతే ఇంకే సినిమా అంత ఇంట్రెస్ట్ చూపించను. కానీ నాని సినిమా అయితే ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా భోజనాలన్నీ అయిపోయి అయిపోయాక ఇంకా మూవీకి అయితే టైం అయిపోయింది, బయలుదేరేసామన్నమాట. మూవీకి అయితే వెళ్తున్నాము. చెప్పాను కదండి నాకైతే ఇష్టం నాని సినిమాలు అనేసి, ఇంకా అందుకు ఇంట్రెస్ట్గా వెళ్తున్నాను. ఇంకా తర్వాత వచ్చి ఇంక ఈ పని అంతా చేసుకోవచ్చు అనేసి, ఇంకా పిల్లలు ఎలాగో ఉన్నారు కదా, పిల్లలు ఉండేటప్పుడే వెళ్తామన్నమాట. వాళ్ళని తీసుకెళ్ళినట్టు ఉంటుందని చెప్పి ఇంకా ఇగోండి సినిమా థియేటర్కి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే మా వారు ఇంకా బండి పార్కింగ్ చేయడానికి వెళ్ళారు. ఆయన వచ్చే వరకు అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సినిమా అయితే బాగుంది, పర్లేదు, నాకైతే బాగానే అనిపించిందండి. ఏదైనా ఇష్టం కదా, బాగానే అనిపిస్తుంది, అయినా పర్లేదు సినిమా అయితే కొంచెం బాగానే అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. వచ్చేసి పిల్లలకైతే ఇంక ఇది చెప్పాను కదా ముందే కలిపేసి ఉంచానని, వాళ్ళకైతే చేసి ఇచ్చేస్తే వాళ్ళు తింటూ ఉంటారు. ఇంక ఈలోపు నా పని అయితే చేసుకోవచ్చు. ఇంకా పప్పు అది ఉంది, దాన్ని కూడా కడిగేసి ఇంకా రుబ్బుకోవాలి. ఇగోండి ఇలా మనం చిన్నగా పానీపూరిలాగానే వత్తుకొని వేసుకుంటే ఇలా పొంగుతాయి అన్నమాట, బూరెలాగా చాలా బాగా వస్తాయి. మనం ఎక్కువ ఒక్కసారి వేయకూడదండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే ఇలా పొంగుతాయి అన్నమాట. మనం ఎక్కువ వేస్తే ఏంటంటే ఒకటిగా ఒకటి అంటుకొని ఇలా పొంగు పైకి పొంగవన్నమాట, అంటుకొని ఉండిపోతాయి. మనం ఇలా ఒకటి రెండు వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం ఆయిల్లో వేసాక ఆయిల్ని దీనిపైన ఇలా వేసుకుంటూ కొద్దిగా ప్రెస్ చేస్తే మనకి పైకి పొంగుతూ నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి చాలా సింపుల్ అండి, మనకి పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా వేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. అసలు మనం డైరెక్ట్గా ఇంకా బూరెలు చేసుకుంటాం కదా, వాటికంటే ఇంక ఇవైతే చాలా బాగుంది. లోపలైతే గుల్లగా వచ్చేసి ఇంక లోపల ఇది ముద్దగా ఏముండదు, గుల్లగా వచ్చేసి చాలా బాగుందనమాట. మనము ఈ కొబ్బరి కూరను కూడా నెయ్యిలో వేయించి వేసుకుంటాం కదా, దానివల్ల కొంచెం క్రిస్పీగా తగ తింటుంటే చాలా బాగుంటుంది. మనకి ఇవి ఏంటంటే ఇవి చేసిన రోజే కాకుండా ఒక టూ డేస్ వరకు కూడా ఉంటాయి, పాడవు, మనం తినొచ్చు. ఇవి చేసే రోజు కంటే నెక్స్ట్ డే తింటే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఫైనల్గా ఇలా వచ్చాయి అనమాట. నాకు అన్నీ చాలా బాగా వచ్చాయి. వీటిని అయితే చూడండి, ఇవి చల్లగా అయ్యాక కూడా మనకి ఇవి ఈ గుల్లదనం మనం ఇలాగే ఉంటుంది, దగ్గరగా ఏం అవ్వకుండా ఇలానే ఉంటాయి, పానీపూరిలానే ఉంటాయి అన్నమాట. వీటిని అయితే మనం చూడండి ఓపెన్ చేసి చూస్తే లోపలైతే గుల్లగా ఉంటే చాలా బాగుంటాయి. అసలు బిస్కెట్లాగే అనిపిస్తుంది అనమాట, ఇంకా చాలా క్రిస్పీగా. ఇగోండి పానీపూరిలానే వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే మనం ఈ పిండిని మనకు తెలియక చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటాయి. పిల్లలకి బలము, ఇంకా తినడానికి కూడా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నాకైతే చాలా బాగా వచ్చండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నాకైతే ఈవినింగ్ గాలి అయితే బాగా వేస్తుంది అన్నమాట. ఇంక చెప్పాను కదా చిన్న చిన్న వర్షం పడుతుందని. ఇంకా ఈ గాలి కూడా ఎక్కువ వేయడం వల్ల అసలు ఇంకా వంట అవ్వలేదన్నమాట. అందువలన ఇంకా డోర్లన్నీ వేసేసి లైట్ వేసుకొని ఇంక వంట అంతా పూర్తి చేసేసాను. తర్వాత వచ్చేసి ఇంకా పప్పు నానబెట్టాను కదండి, దీన్ని కడిగేసి రుబ్బుకోవాలన్నమాట. ఇది రుబ్బేసి దీన్ని నాకు నైట్కి టిఫిన్ సరిపడా ఉంచేసుకొని మిగతాది ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేయాలి. ఇంకోండి ఇడ్లీ రుబ్బు దోశల రుబ్బు వేసేసాను వేరువేరుగా. ఇంకా నాకైతే ఇంకా నైట్కి టిఫిన్కి సరిపడా అయితే దోశల రుబ్బు తీసేసి ఇంకా మిగతాది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈ పని అంతా అయిపోయిందండి ఫైనల్గా. ఇగోండి పిల్లలకి స్నాక్స్ అయితే అయిపోయాయి, ఇంకా పప్పు రుబ్బడం అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే మేము తినేసరికి ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది అనమాట. అప్పుడైతే దోశలు వేసుకుంటాను. ఈ లోపు అయితే వంట అయింది కదా, కొంచెం గిన్నెలా ఉన్నాయి. ఇంకా నైట్ అవుతుందన్నమాట. ఇగోండి ఇంకా లైట్స్ కూడా ఆన్ అయిపోయాయి అనమాట. ఇంకా చీకటి పడుతుంది కొద్ది కొద్దిగా. ఇప్పుడైతే డోర్లు తీసిన అనమాట వంట అంతా అయిపోయాక. నా పని అయితే ఇప్పటికి ఇలా అయింది. ఇంకా తినే ముందు అయితే టిఫిన్ చేస్తాను. సో ఇదండి ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. బాయ్ అండి, thank you for watching.